హలో నమస్తే. ఎప్పటిలాగే మరో వారం వచ్చింది. అయితే ఈ వారం జూన్ నెలాఖరు అవటం వల్ల థియేటర్లో పలు ఆసక్తికర చిత్రాలు అయితే రిలీజ్ అవుతున్నాయి. మరి ఇండియా వైడ్గా ఏ మూవీస్ రిలీజ్ అవుతున్నాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తిన్నడు కన్నప్ప ఎలా అయ్యాడు? తెలుగు తెరపై కన్నప్ప కనిపించి దాదాపుగా 50 ఏళ్ళు అయ్యింది. ఈ తరం కాళహస్తి వాయులింగం గురించి నన్ను చెప్పమని శివుడు ఆదేశించాడు. ఆయన అనుగ్రహంతోనే ఈ చిత్రాన్ని తీశాను అని అంటున్నాడు మంచు విష్ణు. ఆయన కీలక పాత్రలో పోషించిన మైథాలజికల్ యాక్షన్ డ్రామా కన్నప్ప ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వంలో రూపొందిన తి ముకుందన్ కథానాయికగా అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ పాన్ ఇండియా మూవీ జూన్ 27న తెలుగు, తమిళం, మలయాళం, హిందీ భాషల్లో అలాగే కన్నడ భాషలో కూడా విడుదలవటానికి ఇప్పటికే అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుంది. ఇందులో మంచు విష్ణు నటన, ముఖేష్ టేకింగ్ అందరూ మెచ్చుకుంటున్నారు. ఇందులో మోహన్ బాబు, శరత్ కుమార్, ముఖేష్ ఋషి, రఘుబాబు, బ్రహ్మానందం తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ మూవీలో ప్రభాస్, కాజోల్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్ అతిథి పాత్రలో కనిపిస్తున్నారు. ఇక విజయ్ ఆంటోనీ క్రైమ్ థ్రిల్లర్ గా మన ముందుకు వస్తున్నాడు. విజయ్ ఆంటోనీ కథానాయకుడిగా ఆయన నటించిన తాజా చిత్రం మార్గన్ the devil. లియోఫన్ జాల్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఈ సినిమాతో విజయ్ మేనడు అజయ్ దీపక్ ప్రతినాయకుడిగా పరిచయం అవుతున్నాడు. మర్డర్ మిస్టర్ క్రైమ్ థ్రిల్లర్ గా రూపొందిన ఈ మూవీ సముద్రకని, దీపిక కీలక పాత్రలో పోషించగా జూన్ 27 నుండి తమిళ, తెలుగు భాషల్లో రిలీజ్ కు సిద్ధంగా ఉంది. ఇక వైవిధ్యమైన పాత్రలు ఎంచుకుంటున్న 3 దశాబ్దాలతో సినీ ప్రియుల్ని ఆకట్టుకుంటున్న కాజోల్ ఆమె కీలక పాత్రలో నటించిన హర్రర్ థ్రిల్లర్ మా. అజయ్ దేవగన్ నిర్మించిన మూవీని విశాల్ ప్యూరియస్ తెరకెక్కించారు. దుష్టశక్తుల బారి పడ్డన ఓ తల్లి తన బిడ్డను ఎలా కాపాడుకుంది కథనంతో ఈ మూవీని తీర్చిదిద్దామని చిత్రబృందం చెబుతూ జూన్ 27న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే Hollywood movie F1 America sports డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ సన్ కొసిన్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో బ్రెట్ ఫ్రైల్, స్మూన్ ఇంద్రేస్, జెనియా బెర్డెంగ్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూన్ 27 నుండి ఇంగ్లీష్తో పాటు తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తెలుగు మూవీ చందేశ్వర. శివుడు బ్యాక్ డ్రాప్ తో తెరకెక్కిన ఈ movie archaeology and science fiction horror thriller గా తెరకెక్కించిన ఈ మూవీ జీవి పెరుమాళు వర్ధన్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో సురేష్ రవి, ఆకాష్ వెంకటేష్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూన్ 27 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే తెలుగు మూవీ హనుమాన్ జంక్షన్ జూన్ 27న రిలీజ్ కానుంది. ఇందులో అర్జున్, స్నేహ, దయా, జగపతి బాబు ముఖ్య పాత్రలు పోషించగా వేణు కీలక పాత్రలు పోషించారు. అలాగే తమిళ movie good day family drama thriller గా తెరకెక్కిన ఈ మూవీ ఎస్ అరవింద్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో పృథ్వీరాజ్, మైనా నందిని, అలీ వెంకట్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూన్ 27 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ తిరుకువల్ తిరువల్ వరుందాన్ చరిత్రాత్మక ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ ఏజే బాలకృష్ణన్ ఈ మూవీని నిర్మించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో కలై చోలన్, ధనలక్ష్మి, ఓకే సుందర్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూన్ 27న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ లవ్ మ్యారేజ్, రొమాంటిక్ ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ షణ్ముఖన్ ప్రియన్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో విక్రమ్ ప్రభు, స్మితా భట్టు, మీనాక్షి దినేష్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూన్ 27 నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మరో తమిళ మూవీ ఇరప్పు పరవాయి, ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ నేతాజీ పండియన్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో డాక్టర్ are Pandian, Nandini Uday Kumar, Akhil సత్య ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూన్ 27 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మలయాళం మూవీ కుడల్, క్రైమ్ థ్రిల్లర్ మిస్టరీగా తెరకెక్కిన ఈ మూవీ జాను కకూర్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో బిబిన్ జార్జ్, మోనాలా మైకేల్, నీతు తట్టిల్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూన్ 27 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో మలయాళ movie the Kerala real story, family action thriller గా తెరకెక్కించిన ఈ మూవీ కుమార్ నాయక్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, సంతోష్ కిజాతూర్, ధాన్య, ఖుష్బు ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూన్ 27 నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే కన్నడ మూవీ ఎక్స్ అండి, రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ జూన్ 27 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. మరో కన్నడ మూవీ అదాని, మిస్టరీ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ సమర్థని ఎం ఈ మూవీలో నటించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో మధుబీసి, శోభరాజు ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూన్ 27 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో కన్నడ మూవీ అవనీరా బెక్కిటు, సైన్స్ ఫిక్షన్ థ్రిల్లర్ ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ అశోక్ ఎం సామ్రాట్ ఈ మూవీని దర్శకత్వం వహించగా, ఇందులో భరత్ హాసన్, సమ్య జూన్, ప్రకాష్ సిద్ధి ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూన్ 27 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో కన్నడ movie bloody Babu, science fiction action thriller గా తెరకెక్కించిన ఈ మూవీ రాజేష్ మూర్తి ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో ఎంకే దిలీప్ కుమార్, శాస్వాన్ మూర్తి, స్మితా గౌర్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూన్ 27న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో కన్నడ మూవీ రాజా రత్నాకర్, యాక్షన్ ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ జూన్ 27 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో కన్నడ మూవీ తిమ్మన్న మెట్టిగల్, ఫ్యామిలీ యాక్షన్ కామెడీగా తెరకెక్కించిన ఈ మూవీ రక్షిత్ తీర్థమల్లి ఈ మూవీని దర్శకత్వం వహించగా, వినాయక్ కన్వే, ఆశిక్ సోమశేఖర్, సురేంద్ర ప్రసాద్ ముఖ్య పాత్ర పోషించగా ఈ మూవీ జూన్ 27 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే Hollywood movie M3 Gun 20, America science fiction action movie. గెడ్డన్ John show ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో అలిసన్ విలియోస్, ఎర్నిస్ కైమోట్స్, ఎలైట్స్ మెకర్గా ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూన్ 27 నుండి తెలుగు, హిందీ, ఇంగ్లీష్, కన్నడ, మలయాళ భాషల్లో రిలీజ్ కానుంది. అలాగే మరో హాలీవుడ్ మూవీ పరిక్రమ, ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ గౌతమ్ ఘోష్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, చిత్రాంద సింగ్, మార్కో లియో డార్డింగ్, ఆర్యన్ బర్డూల్ ముఖ్య పాత్రలు పోషించగా జూన్ 27 నుండి తెలుగు, హిందీ, ఇంగ్లీష్, కన్నడ, మలయాళ భాషల్లో రిలీజ్ కానుంది. అలాగే Japanese movie Naruto action fantasy డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ జస్టిన్ డెవిన్ క్రేటన్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా జూన్ 27 నుండి ఈ మూవీ జపనీస్ తో పాటు తెలుగు, హిందీ, ఇంగ్లీష్, కన్నడ, మలయాళ భాషల్లో రిలీజ్ కానుంది. అలాగే బాలీవుడ్ మూవీ నా ప్రతీన్ రొమాంటిక్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ సోమనాథ్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో ఆర్యన్ కుమార్, తనిష్కా రంజని, చంద్రప్రకాష్ ఠాగూర్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూన్ 27 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరాఠీ movie All Is Well comedy crime డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ గణేష్ జతన్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో ప్రియదర్శిని జతన్, నాయన్ బేర్జే, రోహిత్ అల్లికర్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూన్ 27 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో మరాఠీ మూవీ అల్యాదు పల్యాదు సస్పెన్స్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ ప్రియాంత్ ఎస్కే పాలిక్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో మకరందు దేశపాండే, సునీల్ గోడబోలే, భాగ్య జైన్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూన్ 27 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే గుజరాతీ మూవీ జలేబీ ర్యాగ్స్ కుటుంబ డ్రామా చిత్రంగా తెరకెక్కిన ఈ మూవీ నాయన పి రోహిత్ ఈ మూవీని నిర్మించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో వందనా పటాక్, గణేష్ దిలీప్ రాయ్, నవ్ గోహిల్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూన్ 27 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో గుజరాతీ మూవీ గోతులో ఫ్యామిలీ యాక్షన్ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ జూన్ 27 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే బెంగాలీ మూవీ మురుగయ్య the హుంటా యాక్షన్ థ్రిల్లర్ సస్పెన్స్ గా తెరకెక్కిన ఈ మూవీ అభిరుద్ ఘోష్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో అనన్య భట్టాచార్య, ఔరన్ దాసు, ప్రియాంక సర్కార్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూన్ 27న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో బెంగాలీ movie soup horror thriller suspense గా తెరకెక్కిన ఈ మూవీ అయాన్ బిస్వాస్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో బరుణ్ చక్రవర్తి, మౌసుమి సహా, సంజుప్త్ సర్కార్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూన్ 27 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే పంజాబీ movie Mr and Mrs 420 Returns హాస్య ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ క్షితిజ్ చౌదరి ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో జస్వీ గిల్, చిత్ సంధు, ముఖి ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూన్ 27 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే తమిళ మూవీ కందుక్క సస్పెన్స్ థ్రిల్లర్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ ఎస్ఎస్ మురుగదాస్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో విజయ్ గౌరేష్, స్మిత మణి మేఘాలయ్, ధర్మ మదికాంత్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూన్ 27 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. ఇవండి ఈ వారం ఇండియా వైడ్ గా రిలీజ్ కాబోయే మూవీస్. ఈ మూవీస్ లో మీకు నచ్చిన మూవీస్ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.